తప్పారు అని అంటే నిజాయితీకి అనే దానికి ఇంకా అర్థమే ఉండదు pawan kalyan గారి దగ్గర.
కూటమిలో ఉన్నా మా ఓట్లు ఎవరికి వేయాలో మేము తెలుసుకుంటామండి.
రైట్, మళ్ళీ మాట్లాడదాం మీతోటి చిన్నపరెడ్డి గారు, అదేవిధంగా సురేష్ గారు. దయచేసి ఆగండి, వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి ఓరుగంటి వెంకటేశ్వర గారు, ఓవి గారు ఉన్నారు. ఓవి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో మొత్తానికి ఓవి గారు ప్రధానంగా ఈరోజు మన చర్చ నాడు నేడు సర్కారు వారి తీరు, అంటే 2019 నుంచి 24 మధ్యలో ఉన్న ప్రభుత్వం యొక్క ఖర్చు, పనితీరు, దుబారా ఖర్చు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం యొక్క పనితీరు, వీరు పెట్టేటువంటి ఖర్చు. అంటే గత ప్రభుత్వం హంగు ఆర్భాటాలకు పోయి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని తగలేసిందని, ఇప్పుడు ప్రభుత్వం ఆచితూచి పొదుపుగా వ్యవహరిస్తుంది అనేది మన ప్రధానమైన చర్చ. సో ఎవరు పొదుపుగా వ్యవహరించారు, ఎవరు పొదుపుగా వ్యవహరిస్తున్నారు అనుకుందాం.
ముందుగా ప్యానెల్లో పాల్గొన్న నాయకులందరికీ నమస్కారం అండి. అట్లానే మన Prime9 ప్రేక్షకులు కూడా నమస్కారం. ఇప్పటి వరకు మాట్లాడుతున్న నాయకుల విశ్లేషణలన్నీ విన్నానండి. అయితే ఇక్కడ నా సజెషన్ ఒకటే, ఇప్పుడు మీరు తీసుకున్న సబ్జెక్టు పొదుపు. ఎలక్షన్లు అయిపోయినాయి, కూటమి గెలిచింది, 3 నెలలు కూడా అవ్వొస్తుంది. ఇక్కడ ప్రధానంగా పొదుపు ఎట్లా పాటించాలి, సంపదని ఏ విధంగా పెంచాలి, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా ఆగకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలన్న దాని మీదే మాట్లాడితే బాగుంటుంది అన్నది బాగుంటుంది. కారణం ఏంటంటే ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ముందు ముందు ఎలక్షన్లు ఏం లేవు. ఇప్పుడు మీరు ఆరోపణలు చేసినా విమర్శలు చేసినా ఉపయోగం ఉండదు. నేను వీళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, అంటే ప్రతిపక్షం కింద లెక్క ఉన్నట్లకే, అదేవిధంగా janasena ఉన్నారు, bjp ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు మేబీ వస్తారు మాట్లాడతారు.
అవును.
వీళ్ళందరూ ఒక మంచి సలహాలు కానీ లేదంటే ఇట్లా చేస్తే బాగుంటుందని కానీ చెప్తే బాగుంటుంది. విమర్శలు కొద్ది రోజులు కట్టిపెడదాం. కారణం ఏంటంటే మన రాష్ట్రం విడిపోయి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోయింది. అయినా సరే మనం ఇంకా ఇబ్బందుల్లోనే ఉన్నాం. కారణాలు ఏదైనా సరే కొంత కేంద్రం సహకరించగా ఏదో రకరకాల కారణాల వల్ల ఇదైంది. ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది, కూటమి మళ్ళీ గెలిచింది, కేంద్రం కూడా మన రాష్ట్రానికి ఏదో రకంగా వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఈ మధ్య కూడా బడ్జెట్లో కూడా కాస్త బాగానే కేటాయించారు. అది అప్పైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏదైనా ఒక్కటి మాత్రం చెప్పాలండి, ముందుగా అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. అభివృద్ధి చేస్తేనే ఏదైనా సరే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితేనే సంక్షేమ పథకాలు కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు కానీ ఏదైనా సరే పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో మన ఆక్వారంగం కావచ్చు, లేదంటే పోర్టులు చాలా ఒక అద్భుతమైన కార్యక్రమం అండి. ఇది పార్టీలు అన్నది పక్కన పెడదామండి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పోర్టులు ప్రారంభించింది. అది మచిలీపట్నం కావచ్చు, రామాయపట్నం కావచ్చు, భావనంపాడు కావచ్చు, అవన్నీ వివిధ దశల్లో ఉన్నాయి. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా, ముఖ్యమంత్రి గారిని కూడా, కొత్త ముఖ్యమంత్రి గారిని కూడా మనం అభినందించాలి. ఆయన ఏ అభివృద్ధి పనులు కూడా ఆగవు, అన్నీ కొనసాగుతాయి. కారణం ఏంటంటే మనం వాళ్ళు చేసిన పని మనం ఎందుకు చేయాలి? కారణం ఏంటంటే చేస్తే కొత్త వాళ్ళు రావడానికి కూడా మళ్ళీ వెనకం చేస్తారు. మన ముందున్న లక్ష్యం మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అన్న ఇది పెట్టుకున్నారు. అది మాత్రం మంచి పరిణామం. వాళ్ళు ఏదన్నా ఆ కాంట్రాక్టర్లు ఏదైనా కొన్ని కొన్ని లోపాలు ఏదైనా ఉంటే ఈ ప్రభుత్వానికి చర్యలు తీసుకునే హక్కు ఉంది, తీసుకోవచ్చు, అది వేరు. అంతే తప్ప ఈ కాంట్రాక్టర్లు ఆపేసి కొత్త వాళ్ళని తీసుకురావడం అది మాత్రం మేము చేయమన్నది కొద్దిగా అస్పష్టంగా తీసుకున్నట్టు కనపడుతుంది. అది ఒక మంచి ఇదండి. అదేవిధంగా ఇప్పటికైనా సరే 10 ఏళ్ళు అయింది, అసలు మన రాష్ట్రానికి రాజధాని ఏంటంటే ఎవరు చెప్పలేని పరిస్థితి అయింది. ఒకటి, ఈ 3 రాజధానులు మాకు అక్కర్లేదు, ఒకే రాజధాని కావాలి అనేది రాష్ట్ర ప్రజలైతే మాత్రం నిర్విఘ్నంగా మాత్రం తీర్పిచ్చారండి.
అవును.
దానికి అందరూ కట్టుబెడితేనే బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ 3 రాజధానులు అన్నీ అది మర్చిపోవాలి.
అయితే ఓవి గారు, మన ప్రధాన చర్చలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు దుబారా ఖర్చులు ఎక్కువ చేశారు, ఆయన పబ్లిసిటీ పిచ్చితోటి ఎక్కువ ప్రజాధనాన్ని వెచ్చించారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. వాస్తవం కదా అది?
నిజమే, ఇప్పుడు దుబారా ఖర్చులు చేశారన్నారండి. ఈ ప్రభుత్వానికి అవకాశం ఉంది. దుబారా ఖర్చులు నిజంగా చేస్తుంటే గత ప్రభుత్వం వీళ్ళు ఎంక్వైరీలు చేయొచ్చు, వాటి మీద చర్యలు తీసుకోవచ్చు, ముందు ముందు అటువంటి జరగకుండా కూడా చేయొచ్చు. ఎందుకంటే అంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అని ప్రజలు చెప్పడానికి ముందుకు వస్తారు. కాకపోతే ఒకళ్ళు ఎక్కువ తక్కువ అని ఉంటుంది. గత ప్రభుత్వం ఎక్కువ చేసిందన్నది కూటమి ఆరోపిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎవరెవరికి ఎంత పబ్లిసిటీ ఇచ్చారు, ఏ పేపర్లకు ఎంత ఇచ్చారు, ఏ ఛానల్స్కి ఎంత ఇచ్చారు, ఎవరికి అన్యాయంగా ఎక్కువ ఇచ్చారు, అదన్నది వాళ్ళ చేతుల్లోనే ఉంది.
ఎక్కువ ఇచ్చేది వాళ్ళకి అనుకూలంగా ఉన్న వారికే ఇచ్చారు.
ఇచ్చారు మరి
వాలంటీర్ల చేత పేపర్ కొనిపించిన మాట వాస్తవం కదా, అంటే అది రూలా వాళ్ళ పేపరే కొనాలని?
అదే కదా అదే చెప్పేది. అది రూల్ లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఇది ఏమవుతుందంటే రాజకీయ సంబంధమైన ఆరోపణలు వద్దు. ఇప్పుడు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండబట్టే కదా ప్రజలు 160 సీట్లు ఇచ్చారు కదా.
అవును,
ఇంకా ఆ ప్రభుత్వాన్ని విమర్శిస్తే అయిపోతుంది కదా, కాదు కదా. అంటే విమర్శలు ఆరోపణలు అన్నది అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయినాయి, వాళ్ళ చేతులు ప్రభుత్వం ఉంది, అధికారం ఉంది, ఏ చర్యలైనా తీసుకోవచ్చు. కానీ ఆ విషయంలో మాత్రం కూటమి మాత్రం కాస్త కోస్తో చాలా సమయం పాటిస్తుందండి. కింద కింద గొడవలు జరుగుతున్నాయి, దాన్ని కూడా కాదట్లేదు, అది కూడా ఖండించాల్సిందే, ఏ రాజకీయ పార్టీని ఖండించాల్సిందే. కానీ అభివృద్ధికి మాత్రం ముఖ్యంగా కూటమి, ముఖ్యంగా pawan kalyan గారు అయితే చాలా చాలా గొప్పగా వ్యవహరిస్తున్నారు ఆయన. ఎందుకంటే ఆయన్ని చూసి ఎందుకు అది చెప్తున్నానంటే కొంతమంది 30 ఏళ్ళు ఉండొచ్చు, 40 ఏళ్ళు రాజకీయాలు ఉండొచ్చండి. కానీ ఆయన 10 ఏళ్ళు తర్వాత ఆయన అధికారం వచ్చింది. కానీ ఎంతో అంటే ఎదిగిన కొద్దీ ఒదుగుతారని చూసారా, ఆ టైపులో మాత్రం pawan kalyan గారు కావచ్చు, వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళ తీరు మాత్రం అందరూ అభినందనీయంగానే చూస్తున్నారండి.
సో మొత్తానికి మీరు మీ 30 years journalism ఫీల్డ్లో ఈ టైప్ ఆఫ్ ఎమ్మెల్యేలని మినిస్టర్లు చూడలేదు.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే నేను గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని చూశాను. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా గురించి ట్రాఫిక్ ఆపద్దు అనేవాళ్ళండి.
ఓ
నేను పంజాగుట్టలో నేను చూసామండి. అంటే కొంతమంది ఉన్నారండి.
కదా.
అదే
ఒక్క నిమిషం ఓవి గారు, మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటనకు వచ్చినా పరదాలు కట్టేవారు, అక్కడ ఉన్నటువంటి షాపులన్నీ కూడా మూయించేవారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో చూసాం మనం.
ఉంది.
అది వాస్తవం కదా?
మీకు వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేవాళ్ళు చాలామంది ఇబ్బందులు పడ్డారండి.
దాని పబ్లిసిటీ పిచ్చానరా
అది పబ్లిసిటీ, అదే నేను చెప్పేది. దానికి మరి నిఘా సంస్థలు ఏం చెప్పాయో ఇవన్నీ కూడా చూడాలండి మనం
అంటే ఏ కారణాలతోటి ఆ విధమైన చర్యలకి తీసుకోవాల్సి వచ్చిందో అనేది
అన్నది. ఎందుకంటే మనం కూడా రాజకీయ నాయకులాగా తక్కువని చెప్పలేమండి. ఎందుకంటే మనం ఒక జర్నలిస్టులుగా కాస్త కోస్త ఒక్కసారి ఎంక్వైరీ చేసి అది ఎంతవరకు ఇది ఏదో ఒక రీజన్ ఉంటుందేమో, ఉండకపోవచ్చు.
మరి ఏదో ఒక రీజన్ ఉంటుందేమో, ఉండొచ్చు ఉండకపోవచ్చు రీజన్ మళ్ళీ.
అది నేను చెప్పేది, అదే చెప్పేది.
అవును,
ఇవన్నీ కూడా ఎప్పుడు అవకాశం ఉంది, ఇప్పుడు అవకాశం ఉంది కూటమి ప్రభుత్వానికి.
ఇప్పుడు మీరు అన్నారు కదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు అని, అంటే ఆయన కూడా ఒక సాధారణమైనటువంటి పౌరుల్లాగానే ట్రావెలింగ్ చేసేవాళ్ళు సిటీలో.
వెళ్ళారు, మేము చూసేవాళ్ళం. అదేవిధంగా మీరు
ఇంకా ఆయన తరహా ఇంకెవరు చేయలేదు సార్ అలా ముఖ్యమంత్రులు?
ఆ విధంగా లేదండి. ఇప్పుడు నిద్రమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన స్టైల్ వేరు.
ఓకే
ఆయన ఎక్కడ వచ్చినా సరే బెంజ్ గారు తప్ప వేరే కారు ఎక్కేవాళ్ళు కాదు.
రైట్. ఇంకొక విషయం ఓవి గారు, ఇప్పుడు ycp నాయకులు చేసిన ఆరోపణలో ప్రధానంగా ఇప్పుడు ఈ ఏదైతే పొదుపు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నాం కాబట్టి మనం, నరేంద్ర మోదీ గారు ప్రతిరోజు ఒక సూట్ వేసుకుంటారు, కోట్లాది రూపాయల ఖరీదైనటువంటి సూట్ అన్నారు. అది దాని గురించి ఏం చెప్తారు మీరు?
అదే నేను చెప్పేదండి. ఇవన్నీ
యా వస్తాను సార్. అంటే ఒక అనలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన అభిప్రాయం తీసుకున్న తర్వాత పార్టీ నాయకుడిగా మీ అభిప్రాయం తీసుకుంటారు.
ఇప్పుడు అదే చెప్తున్నానండి. అక్కడ తిరుపతిరావు గారు కావచ్చు, లేకపోతే ఆ స్థానంలో నేనున్నా ఆ పార్టీగా నేను సమర్థించవచ్చు మోడీ గారిని. అయితే కొన్ని కొన్ని అండి అది వ్యక్తిగతంగా చూడాలండి.
ఓకే
ఇప్పుడు ఆయన నిజంగా లక్షలాది రూపాయలు పెట్టి సూట్లు కొనే స్థాయి కాదా నరేంద్ర మోడీ గారిది?
సార్, ఎందుకు సార్? సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఊరికో ప్యాలెస్ కట్టుకుంటే మోదీ గారు దేశానికి ప్యాలెస్ కట్టలేరా?
అది నేను చెప్పేది. ఇప్పుడు అక్కడ చిన్నపరెడ్డి గారు ఫీల్ అవుతారు అక్కడ.
అయితే అవనండి, మనం మాట్లాడేది వాస్తవాలే కదా.
అందువల్ల మనం ఆ చిన్న చిన్న ఆరోపణలు చేయకూడదు అన్నదండి. ఇప్పుడు నిజంగా లక్షలాది రూపాయలు కొనే స్థాయి మోడీ గారిది కాదా చెప్పండి?
రైట్ రైట్. ఎందుకు కాదు, ఎందుకు కాదు?
ఇప్పుడు ఆయనకేమీ ఇది లేదు కదా, ఒకళ్ళు ఒక్కో ఇది ఉంటుంది, దాన్ని కూడా మనం తప్పు పడతాం, అది కరెక్ట్ కాదేమో.
అవును అవును, రైట్ రైట్. తిరుపతిరావు గారితో మాట్లాడదాం.
జగన్మోహన్ రెడ్డి గారి మీద.